రావిచర్లలో ఈరోజు మీ పేపర్లో ఒక న్యూస్ వచ్చింది, టీడీపీ నేత ఫ్యాక్టరీకి సిమెంట్ రోడ్డు అని. ఇక్కడ ఈ రోడ్లో ఉంది రైతులు, రైతు కూలీలు, ఎస్సీలు, బీసీలు అందరూ కూడా ఈ రెండు రోడ్లలో గుండగా చేలలోకి వెళ్ళే రహదారి ఇది. ఏదైతే ఈరోజు ఎన్ ఎంజీఎన్ఆర్జీఎస్ నిధులు అనేవి రైతులు, రైతు కూలీలు కష్టపడితే ఆ కష్టంలోంచి వచ్చే డబ్బులు ఈ రోజులు ఈ మెటీరియల్ కాంపోనెంట్ వాళ్ళ కష్టంలో నుంచి వచ్చి ఈ రోజు రైతు శాలల్లోకి వెళ్ళాలంటే వాళ్ళ ఇబ్బందులు చలించి నేను ఈరోజు వాళ్ళ కోసం ఈ రోడ్డు రైతులు రైతు శాలలోకి వెళ్ళి రైతు రోడ్లని ఈరోజు నేను సీసీ రోడ్లుగా మారుస్తూ ఉన్నాను. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పేద రైతులందరూ కూడా వాళ్ళ కష్టార్జితంతో ఈ రోడ్లు ఈరోజు నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే పేదవాడు రైతులు ఎకరం పొలం అమ్ముకుంటే మీకు ట్యాక్సులు కడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఈరోజు ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఫ్యాక్టరీ పెడితే పంచాయతీ ట్యాక్సులు కడతా ఉన్నారు. ల్యాండ్ కన్వర్షన్ చేస్తే గవర్నమెంట్ డబ్బులు కట్టారు. వాళ్ళు చేసే వ్యాపారానికి ఇవాళ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కడతా ఉన్నారు. కనీసం రైతులు నడిచే దారిలో ఫ్యాక్టరీలు ఉంటే రోడ్లు వేయకూడదా అని నేను అడుగుతా ఉన్నా. అట్లాగే రైతులు చాలల్లోకి సిమెంట్ రోడ్లు నడవకూడదా, సిమెంట్ రోడ్ల మీద వెళ్ళకూడదా అని నేను కోరుతా ఉన్నాను. వాళ్ళ కష్టార్జితంతో మనం ఈ రోజు ఈ రోడ్లు నిర్మాణం చేస్తా ఉన్నాం. ఈ రోజు రైతు బాధలు తెలుసుకుని రైతు కష్టాల్లో మేము పాలు పంచుకుంటూ రైతుల కోసం రోడ్లు వేయటం తప్ప జగన్మోహన్ రెడ్డి గారని నేను కోరుతా ఉన్నా. ఈ రోజు రోడ్లు ఎక్కడేయమంటారు మీరు? ఈ రోజు మీ యొక్క బెంగళూరు ప్యాలెస్ ముందు ఏమంటారా? మీ తాడేపల్లి ప్యాలెస్ ముందు ఏమంటారా? మీ హైదరాబాద్ లోటస్ పాండ్ ముందు ఏమంటారా ఈ రోడ్లు? ఈ రోజులు రైతు కష్టార్జితంతో, రైతుల కష్టంతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తా ఉంది, కేంద్ర ప్రభుత్వం నడుస్తా ఉంది. అలాంటి రైతు కష్టం, రైతు కూలీల్ని ఈ రోజులు వాళ్ళు నడిచే దారులకి మేము రోడ్లు వేస్తా ఉన్నాం. ఇదే ఫ్యాక్టరీ సొంత రోడ్డు కాదు, ఇది ఎక్కడ ఫ్యాక్టరీ లోనకి పంచాయతీ రోడ్డు, ఇది పంచాయతీల రోడ్డు, ఇది రైతు రోడ్డు, ఇది రైతు భూములు ఎడగొట్టుకున్నటువంటి రోడ్డు, వాళ్ళ శాలల్లోకి వెళ్లే రోడ్డు ఇది. రెండు రహదారులు కూడా పక్క లింక్ రోడ్డు ఇక్కడ నుంచి ఒట్టుకుడిపాడు వెళ్తా కూడా ఇది ఇంటర్నల్ రోడ్డు ఇది. ఇలాంటి రోడ్డుల్లో మేము రైతుల కోసం రైతు కష్టాలతో ఈ డబ్బులు వస్తున్నాయి కాబట్టి రైతులకి రైతు రోడ్లు రైతు శాలలోకి వెళ్తా దారిలో రోడ్లు వేస్తా ఉన్నాం. ఈ ఎటువంటి ఆ దా ఈ రోడ్లో ఈ వైసీపీ నాయకులు ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వీళ్ళందరూ ఏ ఫ్యాక్టరీకి రోడ్డు వేయాలన్నా ఈ రోజు ఫ్యాక్టరీలో ఏమి అక్రమంగా వ్యాపారాలు చేయట్లా మీ నాయకుల్లాగా వాళ్ళు నిర్భయంగా పంచాయతీ ట్యాక్సులు కడుతున్నారు, గవర్నమెంట్ ట్యాక్సులు కడుతున్నారు. అలాంటి ఫ్యాక్టరీలకి రోడ్లు వేయటం తప్పేంటి? ఇలాంటి ప్రజలు ప్రజల కష్టాంతో ఈ ఎన్ఆర్జీఎస్ మ్యాచింగ్ గ్రాంట్ వస్తా ఉంటే ఆ రైతులకి, ఆ రైతు కూలీలకి రోడ్లు వేస్తూ ఉంటే తప్పేముంది? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటే చెబుతా ఉన్నాం, ఇప్పటికైనా మీరు మారండి. మీ ప్రతిపక్ష హోదా కూడా లేదు. మీరు చక్కగా మీ మీ యొక్క బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుని, మీ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని మరి రోజు ఏం చూస్తున్నారో నీ పేపర్లో వచ్చే న్యూస్ ని ఇదన్నప్పుడు కరెక్ట్ గా చేసుకోమని కోరుతా ఉన్నాం. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి నువ్వు ఈ రావిచర్ల గ్రామానికి పదిహేడు లక్షల ఫండ్స్ ఇస్తే ఈ పదిహేడు లక్షల ఫండ్స్ కూడా నీ వైసీపీ నాయకులు ఇద్దరు ఇళ్ల ముందు వేసుకున్నారు రోడ్డు. ఐదు సంవత్సరాల్లో మీరు నిర్మాణం చేసిన రావిచర్ల గ్రామంలో పదిహేడు లక్షల రూపాయల ఫండ్స్ ని ఎమ్మెల్యే ద్వారా నువ్వు ఇస్తే ఆ పదిహేడు లక్షలు కూడా నీ వైసీపీ ఎంఏ నీ యొక్క వైసీపీ నాయకులు ఇద్దరు ఇళ్ల ముందే రోడ్లు వేసుకున్నారు అనేది కూడా నువ్వు గమనించాలి. మరి ఈ రావిచర్ల గ్రామం పుట్టిన దగ్గర నుంచి కూడా నీ మీ తండ్రి గారి వల్ల కాలేదు, నీ వల్ల కాలేదు. ఇది తెలుగుదేశం పార్టీ అడ్డా. ఇది ఏదైతే ప్రజల కోసం పనిచేసే పార్టీ రావిచర్లలో ఉన్నాం మేము, ప్రజల కోసం ప్రజా అవసరాల నిమిత్తం మేము పనులు చేస్తాం తప్ప నీలాగా నీ ప్యాలెస్ల ముందు, నీ యొక్క లోటస్ పండ్ల ముందు పనులు చేయం. పేదవాడు ఈరోజు పేదవాడు రక్తంతో ఈ రోజులు ఈ మెటీరియల్ మెటీరియల్ గ్రాంట్ అనేది వస్తా ఉన్నాయి. ఈ మెటీరియల్ని రైతుల కష్టంతో వచ్చిన డబ్బులు కాబట్టి రైతుశాలలో రోడ్లు వేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రైతు కష్టం చెప్పుకునేటువంటి ప్రభుత్వాలు ఇప్పటికైనా రైతుల కోసం మేలు కోరి రైతుల శాలలో రోడ్లు వేయాలనేది కూడా నేను ఒక ఆదర్శంగా తీసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పుడు కూడా మీరు ఇప్పటికైనా జనాల్లోకి రండి. నీ పేపరు, నీ చోటా నాయకులు ఈ రోజు మేము మాట్లాడాలంటే నీ అవినీతి డబ్బుతో ఈ పేపర్ ఒకటి పెట్టావు. నీ అవినీతి డబ్బులతో కాదు, ఇవాళ నిజం తెలుసుకోండి, ప్రజల్లోకి రండి. నీ ఐదు సంవత్సరాలు కూడా నీ వైసీపీ నాయకులు ఈ గ్రామంలో ఏం చేశారో, నువ్వు ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ పంచాయతీలకి నువ్వు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే ద్వారా పదిహేడు లక్షలు కూడా వాళ్ళ ఇంటి ముందు రోడ్లు వేసుకున్నారు. ఎక్కడ పక్కింటికి కూడా గజం రోడ్డు వేయలేదు. అట్లాగే మాకు ఈ రోజు మరి మా పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలు అయింది. ఈ రోజుకి ఎక్కడ మాకు సొంత పత్రిక కానివ్వండి, సొంత ఛానల్ కూడా లేదు. దయచేసి అన్ని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఈ చోటా నాయకులు అందరూ నీ చోటా పేపర్లు వచ్చే అన్నింటిని కూడా ఈ రోజు ఏంటనే నిజమా ఒట్టిదా అనేది కూడా నువ్వు విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని మరి ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి నువ్వు ఇంట్లో కూర్చుని సినిమాలు చూసుకుంటాం కాదు, ఇలాంటి పార్టీని పక్కదారి పట్టించే వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటారని తెలియజేస్తా ఉన్నా.